హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం annadata sukhibhava పథకానికి సంబంధించి ఫైనల్ గా లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో చాలా మంది వారికి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకుంటున్నట్లయితే ఇక్కడ చూడండి, అందరికీ డేటా అనేది ప్రస్తుతం అవైలబిలిటీలో అయితే ఉంది. ఒకసారి అయితే మీరైతే చెక్ చేసుకోండి. అయితే చాలా మందికి ఈ యొక్క లింక్ అనేది ఓపెన్ చేసినట్లయితే చాలా మందికి ఈ యొక్క డేటా అనేది అయితే రావటం లేదు. ఇక్కడ సెర్చింగ్ అనేది తిరుగుతున్నట్లు చాలా మంది అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి ఎందుకు అలా వస్తుంది అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఈ యొక్క వీడియోకి సంబంధించిన పూర్తి అప్డేట్ తెలుసుకునే ముందుగా ఇంకా ఎవరైనా సరే viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్ లో కొన్ని వీడియోలకు సంబంధించిన లింకులు అయితే అందజేశాను. ఇందులో ముఖ్యంగా మనకు అరవై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి సీనియర్ సిటిజన్ కార్డు అయితే అందజేస్తున్నారు. ఈ యొక్క కార్డుకి సంబంధించి ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది, ఎటువంటి డాక్యుమెంట్ కావాలో నేను మీకైతే తెలియజేస్తాను. తప్పనిసరిగా డిస్క్రిప్షన్ లో నేను ఇచ్చిన లింక్ ను ఒకసారి అయితే చెక్ చేయండి. అలాగే మీరు తక్కువ ధరకి ఆన్లైన్ లో షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో దీనికి సంబంధించిన లింక్ కూడా నేను మీకు ఇచ్చాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇటువంటి ప్యాన్ అనేది మనకు నూట పద్నాలుగు రూపాయలకి రావడం జరిగింది. రెండు రకాల ప్యాన్లు. అలాగే ఈ విధంగా ప్రతి ఒక్క ఆఫర్ అనేది వచ్చిన వెంటనే నేను ఈ యొక్క వీడియోలో అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. తప్పనిసరిగా మీరైతే చెక్ చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే నూట తొంభై ఐదు రూపాయలకి ఈ యొక్క ప్రోడక్ట్ అనేది రావడం జరిగింది. ఇలా ప్రతి ఒక్క ప్రోడక్ట్ అనేది నేను వచ్చిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క కార్ అనేది నలభై ఏడు రూపాయలకి రావడం జరిగింది. ఇటువంటి ప్రోడక్ట్లకు సంబంధించిన ప్రతి లింక్ ను నేను ఈ యొక్క వెబ్సైట్ అయితే పోస్ట్ చేస్తుంటాను. తప్పనిసరిగా మీరైతే చెక్ చేయండి. ఇలాంటి ఆఫర్లు అనేది వచ్చిన వెంటనే పోస్ట్ అనేది చేస్తాను కాబట్టి వచ్చిన రెండు నిమిషాల లోపల మీరు కనుక బుక్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇటువంటి ప్రోడక్ట్లు అనేది మీకైతే డెలివరీ అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే నూట డెబ్బై నాలుగు రూపాయలకి ఈ యొక్క బ్యాగ్ అనేది కూడా రావడం జరిగింది. ఇటువంటి ఆఫర్ల కోసం మీరు కావాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో వివి ఆఫర్స్ ఉన్న టెలిగ్రామ్ ఛానల్ అయితే ఇచ్చాను. చాలా మంది అయితే ఫాలో అనేది అయితే అవుతున్నారు. తప్పనిసరిగా మీరైతే ఫాలో అనేది అవ్వండి. తక్కువ ధరకి ఆఫర్లు వచ్చిన వెంటనే మీరైతే ఇష్టం ఉన్నట్లయితే బుక్ చేసుకునే దానికి కూడా వెసులుబాటు అనేది మనకు ఫ్లిప్కార్ట్, అమెజాన్ వంటి ప్రోడక్ట్ నేను మీకైతే షేర్ చేస్తాను. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే ఏపీ ప్రభుత్వ annadata sukhibhava అలాగే PM Kisan ఈ రెండు పథకాలకు సంబంధించి ఒకే పథకంగా మనకు టోటల్ గా ఇరవై వేల రూపాయలు అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేస్తుంది. ఈ పథకానికి సంబంధించి మనకు ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ యొక్క తేదీల్లో ఒక కీలక ప్రకటన విడుదల చేయబోతున్నట్లు ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు వచ్చే నెల అంటే జూన్ పన్నెండో తేదీ నాటికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం రోజులు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఈ యొక్క పథకానికి సంబంధించి ఒక రిజిస్ట్రేషన్లతో పాటు కీలక అప్డేట్ రాబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించిన పూర్తి లిస్ట్ అనేది annadata sukhibhava పథకానికి సంబంధించి నో your status మీద క్లిక్ చేసి మీకు సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు సంబంధించి ఎవరైతే రైతు ఉన్నారో ఆ యొక్క రైతుకి సంబంధించిన ఆధార్ నంబర్ ఇక్కడ తప్పు లేకుండా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనకు కనపడదు కాబట్టి ఒకటికి రెండు సార్లు మీ యొక్క ఆధార్ నంబర్ కరెక్ట్ గా పడిందా లేదా చెక్ చేసుకుంటూ మీరైతే నంబర్లు అయితే ఎంటర్ చేయండి. ఇక్కడ ఈ యొక్క క్యాప్చా చూడండి, మనకు అన్ని క్యాపిటల్ లెటర్లోనే ఉంటాయి కాబట్టి ఒకసారి మీరైతే తప్పులు లేకుండా ఇది కూడా ఎంటర్ చేయడానికి అయితే ట్రై చేయండి. మీరు ఎంటర్ చేసిన డేటా అనేది తప్పులు కనుక ఉన్నట్లయితే మీ యొక్క లిస్ట్ అనేది ఇక్కడ అందుబాటులోకి అయితే రాదు. అంటే మీకు క్యాప్చా అనేది తప్పుగా పడింది కాబట్టి ఇక్కడ సెర్చ్ బటన్ మీదనే క్లిక్ చేస్తున్నాను. అయితే ఇక్కడ చాలా మందికి వస్తున్న డౌట్ ఏంటంటే నేను గతంలో ఈ యొక్క వెబ్సైట్ అనేది ఓపెన్ చేసినప్పుడు కూడా నేను చాలా వరకు అయితే వెయిట్ చేశాను. ఇక్కడ సెర్చ్ బటన్ అనేది తిరుగుతూనే ఉంది కానీ నాకు డేటా అనేది నాకు అందుబాటులోకి అయితే అంటే నా యొక్క డేటా అనేది ఇక్కడైతే చూపించట్లేదు. గత వీడియోలో కూడా నేనేం చెప్పానంటే డేటా అనేది ఇంకా మనకు ఆన్లైన్ లో రాలేదని సెర్చ్ బార్ అనేది ఇక్కడ వర్క్ తిరుగుతూనే ఉందని నేనైతే అప్పుడైతే చెప్పాను. అయితే అప్పటి నుంచి నేను ప్రతిరోజు అయితే సెర్చ్ అనేది చేస్తూ ఉన్నాను. ఫైనల్ గా నాకు చూసుకుంటున్నట్లయితే ఈ రోజున ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించి స్టేటస్ లో చూసుకున్నట్లయితే ఏదైతే ఆధార్ నంబర్ ఎంటర్ చేశానో ఆ యొక్క రైతుకి సంబంధించిన డీటెయిల్స్ అయితే రావడం జరిగింది. ఆ యొక్క రైతుకి సంబంధించిన పేరు, రైతుకి సంబంధించిన తండ్రి పేరు వచ్చింది. అలాగే రైతుకి సంబంధించిన డిస్టిక్ తో పాటు వారు ఏ మండలం ఉంటున్నారో, అలాగే వారికి సంబంధించిన విలేజ్ అంటే ఏ పంట అంటే వారికి సంబంధించిన పంట పొలాలకు సంబంధించి ఎక్కడైతే ఉన్నాయో ఆ యొక్క విలేజ్ అయితే రావడం జరిగింది. లేదా ఆధార్ కార్డులో ఉన్న వివరాలు ఎక్కడైతే చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఆ రైతుకి సంబంధించిన ఫైనల్ రిమార్క్స్ కనుక చూసుకున్నట్లయితే ఓకే అప్రూవ్డ్ అంటే ఈ యొక్క రైతుకి సంబంధించి annadata sukhibhava ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్లికేషన్ అనేది అప్రూవ్ అయితే చేయడం జరిగింది. అలాగే ఇక్కడ స్టేటస్ చూసుకున్నట్లయితే విఏఏ వెరిఫైడ్ అనేది చేసి వీరికి అప్రూవ్డ్ అయితే పెట్టడం జరిగింది. అంటే ఫైనల్ గా ఈ యొక్క వ్యక్తికి సంబంధించి ఎటువంటి రిమార్క్స్ అనేది లేవు అని వీరికి సంబంధించి వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అనేది అయినట్లు వీరికి ఫైనల్ గా అప్రూవల్ అనేది వచ్చినట్లయితే పెట్టడం జరిగింది. ఇక్కడ మాకు చాలా మంది అయితే అడుగుతున్నది ఏమిటంటే మనకు డేటా అనేది ఏ విధంగా తీసుకుంటున్నారని చాలా మంది అయితే అడుగుతున్నారు. మనకు గత ప్రభుత్వ హయాంలో ఏదైతే రైతు భరోసా పథకం ఉందో ఈ యొక్క రైతు భరోసా పథకంలో ఉన్న డేటా మొత్తాన్ని ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే వెరిఫికేషన్ అనేది చేసి ఈ యొక్క డేటాలో ప్రస్తుతం ఇనెలిజిబిలిటీ ఎవరికైనా సరే ఉన్నట్లయితే వారికి ఇక్కడ రిమార్క్స్ లో ఎందుకు ఇనెలిజిబిలిటీ అనేది వచ్చిందో పెట్టడంతో పాటు ఇక్కడ వెరిఫికేషన్ అనేది అయిందా లేదా ఇక్కడైతే చూపిస్తున్నారు. రిమార్క్స్ లో మనకు Ration Card ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే రావడం జరుగుతుంది కాబట్టి వేరొక వ్యక్తికి ఉన్నట్లయితే ఈ యొక్క కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకానికి వస్తున్నట్లు ఇక్కడైతే చూపిస్తున్నారు. అలాగే మీ యొక్క కుటుంబంలో కారు అనేది ఉన్న, ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్న, రాజకీయ నాయకుల కుటుంబాలు ఉన్నా, ఇలా ఇటువంటి కారణాలు కనుక ఉన్నట్లయితే వీరందరికీ సంబంధించి ఇక్కడ రిమార్క్స్ అనేది ఖచ్చితంగా అయితే చూపిస్తున్నారు. రిమార్క్స్ లో కనుక ఇక్కడ ఓకే అప్రూవల్ కనుక ఉండి ఇక్కడ వెరిఫికేషన్ అనేది అయినట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క ఏడాదికి సంబంధించి annadata sukhibhava పథకానికి సంబంధించి మీకు ఖచ్చితంగా ఇరవై వేల రూపాయలు మీకైతే రావడం జరుగుతుంది. ఇందులో మరొక కీలక అప్డేట్ ఏమిటంటే తప్పనిసరిగా ఇక్కడ రిమార్క్స్ లో చాలా మందికి సంబంధించి అప్రూవల్ అనేది లేకుండా పెండింగ్ లో కనుక ఉన్నట్లయితే త్వరలోనే మీకు అప్రూవల్ అనేది అయితే రావడం జరుగుతుంది. ప్రస్తుతం గత ప్రభుత్వ హయాంలో ఏదైతే డేటా అనేది ఉందో ఈ యొక్క డేటా మొత్తాన్ని ఈ యొక్క వెబ్సైట్ కి అయితే లింక్ చేయడం జరిగింది. అలాగే ఈ మధ్య కాలంలో పంట పొలాలు కొన్న వారితో పాటు అమ్మేసిన వారికి సంబంధించిన డేటా కూడా మనకు మీ భూమి వెబ్సైట్ లో ఏదైతే డేటా అనేది ఉందో ఈ యొక్క డేటా మొత్తాన్ని కలెక్ట్ అనేది చేసుకుని ఈ యొక్క వెబ్సైట్ కి లింక్ అనేది చేసి రెండు మ్యాచింగ్ అనేది అవుతున్నాయా లేదా, ఎవరైనా సరే పంట పొలాలు అనేది వేరొకరి పేరు మీద ట్రాన్స్ఫర్ అనేది అయి ఉన్నాయా అనేది పరిశీలించి ఈ యొక్క డేటా అనేది కూడా మార్పులు చేర్పులు అయితే చేస్తున్నారు. ఒకవేళ మీకు గతంలో ఈ యొక్క పంట పొలాలు అనేది మీ యొక్క పేరు మీద ఉండి మీరు అమ్మేయడం ద్వారా వేరొకరికి సంబంధించి ఈ యొక్క పంట పొలాలు కనుక వేరొకరికి కనుక మారిపోయినట్లయితే సర్వే నంబర్లు అనేది ఆటోమేటిక్ గా ఈ యొక్క మ్యాచింగ్ అనేది కాబట్టి కాదు కాబట్టి ఈ యొక్క రెండు డేటాలు అనేది పరిశీలించి మీరు ఈ యొక్క ఏడాదికి సంబంధించి మీ యొక్క పేరు మీద ఎటువంటి పంట పొలాలు అనేది లేదు, మీరు వేరొకరికి అమ్మేశారు కాబట్టి ఈ ఎవరైతే ఈ యొక్క పంట పొలాలు అనేది కొనుక్కున్నారో వారికి సంబంధించి ఈ యొక్క పథకానికి సంబంధించి త్వరలోనే రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. అంటే గత ప్రభుత్వ హయాంలో ఏదైతే డేటా అనేది ఉందో ఈ యొక్క డేటా మొత్తాన్ని ప్రస్తుతం ఈ యొక్క వెబ్సైట్ కి లింక్ అనేది చేసి ఇందులో ఏదైనా ఎవరికైనా సరే ఎలిజిబిలిటీ అనేది ఉందా, ఇన్ఎలిజిబిలిటీ ఉందా అనేది పరిశీలించి వారి యొక్క డేటా అనేది ఈ యొక్క వెబ్సైట్ కి లింక్ అయితే చేయడం జరిగింది. ఇకపోతే కొత్త రిజిస్ట్రేషన్ చూసుకున్నట్లయితే మనకు ఈ నెల చివరాఖరు నుంచి ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రారంభించేదానికి ఛాన్స్ అయితే ఉంది. తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు annadata sukhibhava, పిఎం కిసాన్ ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి టోటల్ గా మనకు ఇరవై వేల రూపాయలు అనేది అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఇందులో మెయిన్ గా మనకు annadata sukhibhava పథకానికి సంబంధించి పద్నాలుగు వేల రూపాయలు, PM Kisan పథకాన్ని నుంచి ఆరు వేల రూపాయలు మనకైతే రావడం జరుగుతుంది. మనకు annadata sukhibhava పథకానికి సంబంధించి మనకు ఐదు వేల రూపాయలు ప్లస్ ఐదు వేల రూపాయలు ప్లస్ నాలుగు వేల రూపాయలు టోటల్ గా మూడు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలు అయితే విడుదల చేస్తారు. PM Kisan పథకానికి సంబంధించి అందరికీ తెలిసిందే, మూడు విడతల్లో రెండు వేల రూపాయలు చొప్పున ఆరు వేల రూపాయలు అయితే అందజేస్తారు. మనకు PM Kisan పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఇరవై విడత అనేది మనకు త్వరలో విడుదల చేయబోతున్నారు కాబట్టి ఇప్పటివరకు పంతొమ్మిది విడతలు విడుదల చేశారు. మనకు ఈ వచ్చే నెలలోనే ఇరవై విడత సాయాన్ని అయితే రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నారు కాబట్టి వచ్చే నెలలో ఈ యొక్క PM Kisan పథకానికి సంబంధించి ఇరవై విడత సాయం ఏ తేదీనైతే విడుదల చేస్తారో అదే రోజున మనకు annadata sukhibhava పథకానికి సంబంధించి మొదటి విడత సాయం ఐదు వేల రూపాయలు అయితే అందజేయబోతున్నారు. అప్పుడు PM Kisan పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలు, annadata sukhibhava పథకానికి సంబంధించిన మొదటి విడత ఐదు వేల రూపాయలు, అంటే టోటల్ గా ఏడు వేల రూపాయలు ఒక విడతలో, అలాగే మరొక విడతలో ఏడు వేల రూపాయలు, అలాగే చివరి విడతలో మనకు టోటల్ గా ఆరు వేల రూపాయలు అనేది మనకు రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ కావడం జరుగుతుంది. ఈ విధంగా మనకు annadata sukhibhava, PM Kisan ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే తమ యొక్క వాటా డబ్బులు అనేది విడుదల చేస్తారో అదే రోజున annadata sukhibhava పథకానికి సంబంధించిన పేమెంట్ కూడా విడుదల చేయబోతున్నట్లు ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు ఒక స్పష్టత అనేది అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు టోటల్ గా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క PM Kisan పథకానికి సంబంధించి కౌలు రైతులకు సాయం అనేది అయితే ఇవ్వట్లేదు. అంటే కౌలు రైతులకు PM Kisan పథకం ద్వారా ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వట్లేదు కాబట్టి ఈ యొక్క PM Kisan ఇవ్వని ఆరు వేల రూపాయలు ఏదైతే ఉందో ఈ యొక్క ఆరు వేల రూపాయలు కూడా ఏపీ ప్రభుత్వం annadata sukhibhava పథకం ద్వారా టోటల్ గా ఇరవై వేల రూపాయలు అనేది annadata sukhibhava పథకం ద్వారా ఎవరైతే కౌలు గుర్తింపు కార్డులు కలిగిన రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఈ యొక్క పేమెంట్ విడుదల చేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. తప్పనిసరిగా ఏపీ ప్రభుత్వం తీసుకున్న కీలక అప్డేట్ ప్రకారం మనకు ఈ నెలలోనే ఈ యొక్క పథకానికి సంబంధించిన అర్హతలు అంటే మార్గదర్శకాలు విడుదల అనేది చేసి వచ్చే నెల పన్నెండో తేదీ నాటికి ఈ యొక్క పథకానికి సంబంధించిన మార్పులు చేర్పులు రిజిస్ట్రేషన్ ప్రారంభించేదానికి ఛాన్స్ అయితే ఉంది. వచ్చే నెల పన్నెండో తేదీ అంటే జూన్ పన్నెండో తేదీ నాటికి ఏపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం కంప్లీట్ అనేది చేసుకుంటుంది కాబట్టి ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి చాలా మంది రైతులు ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నారు కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ల విషయంలో కూడా ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ మాత్రం ఏదైతే మనకు రైతు భరోసా కేంద్రాలు లేదా రైతు సేవా కేంద్రాలు ఉన్నాయో ఇక్కడికి వెళ్ళి మాత్రమే మీరు రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. అయితే ప్రస్తుతానికి ఆన్లైన్ లో దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్లకు సంబంధించి ఎటువంటి ఆప్షన్ అయితే లేదు కాబట్టి తప్పనిసరిగా మనం రైతు సేవా కేంద్రానికి వెళ్ళి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో కేవలం మీకు సంబంధించిన ఆధార్ నంబర్ కనుక తెలియజేసినట్లయితే మీ యొక్క డేటా అనేది ఆటోమేటిక్ గా ఈ యొక్క మీ భూమి వెబ్సైట్ ద్వారా తీసుకొని మీ యొక్క ఆధార్ కార్డుకు ఎంత పంట పొలాలు అనేది లింక్ అనేది అయి ఉన్నాయనేది అప్పటికప్పటికే పరిశీలించడం ద్వారా మీకు ఎలిజిబిలిటీ అనేది అయితే తీసుకురావడం జరుగుతుంది. ఒకవేళ మీ యొక్క ఆధార్ నంబర్ ఎంటర్ చేసిన వెంటనే మీ యొక్క పేరు మీద ఎటువంటి పంట పొలాలు కనుక లేకపోయినట్లయితే ఆల్రెడీ డేటాబేస్ లో ఏదైనా సరే మిస్టేక్స్ అనేది ఉన్నట్లయితే అది కూడా పరిశీలించి మీకు పేరు మీద ఎంత పొలం అనేది ఉందని పరిశీలించడం జరుగుతుంది. ఇటువంటి అన్ని రకాల ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ అనేది చేసుకోవడం కోసం ఏపీ ప్రభుత్వం ముందుగానే ఈ యొక్క నో your status కింద ఏదైతే రైతులు ఉన్నారో ఈ యొక్క రైతులు అందరికీ సంబంధించిన వెరిఫికేషన్ అంటే డేటా అనేది ఉందా లేదా, మీ యొక్క డీటెయిల్స్ అనేది కరెక్ట్ గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడం కోసం ముందుగానే ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించిన డేటా అనేది ముందుగా అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో చాలా మందికి సంబంధించి ఇక్కడ ఆధార్ నంబర్ అలాగే క్యాప్చా అనేది ఎంటర్ చేసి ఇక్కడ ఎటువంటి మిస్టేక్స్ అనేది లేకుండా ఎంటర్ చేసినా కూడా సెర్చ్ అనేది తిరుగుతూనే ఉందని చాలా మంది అయితే చెప్తారు. ఖచ్చితంగా అయితే తిరుగుతుంది. నేనైతే చాలా వరకు అయితే వెయిట్ చేశాను. చాలా సేపు తర్వాత వెయిట్ చేసిన తర్వాత నాకు వచ్చిన డేటా అనేది ఇది. నేనైతే ముందుగానే ఈ యొక్క డేటా అనేది వస్తుందా లేదా అనే దానికి సంబంధించి ప్రతిరోజు చెక్ చేస్తున్నాను. చెక్ చేసినా కూడా నాకైతే రాలేదు. అయితే ఈ రోజు నేను ఏం చేశానంటే ఒక ఎర్లీ మార్నింగ్ అంటే ఉదయం ఆరు గంటల కన్నా ముందుగానే ఈ యొక్క డేటా అనేది వస్తుందా లేదా చెక్ చేసుకోవడం కోసం నేను ఉదయం ఈ రోజు ఐదు గంటల ముప్పై నిమిషాలకి ట్రై చేశాను. అప్పటికే ఈ యొక్క డేటా అనేది ఖచ్చితంగా నాకైతే ఒక ఒక నిమిషం రెండు నిమిషాల లోపల నాకైతే రావడం జరిగింది. అంటే ఎర్లీ మార్నింగ్ ఈ యొక్క వెబ్సైట్ ద్వారా ఖచ్చితంగా మీ యొక్క డేటా అనేది అందుబాటులోకి అంటే మీకు ఇక్కడ స్టేటస్ అనేది మీరైతే చెక్ చేసుకోవచ్చు. చాలా మంది అయితే ట్రై చేస్తున్నారు ప్రతిరోజు, ఎవరికైతే చాలా మందికి అయితే రావట్లేదు. మీరైతే వెయిట్ చేయండి, ఈ యొక్క డేటా అనేది అందుబాటులోకి అయితే రావడం జరుగుతుంది. మీ యొక్క స్క్రీన్ అనేది ఆఫ్ అనేది కాకుండా మీ యొక్క మొబైల్ ఫోన్ లో కనుక చెక్ చేసినట్లయితే మొబైల్ ఫోన్ అనేది స్క్రీన్ అనేది ఆఫ్ అనేది కాకుండా అలాగే మీరైతే నొక్కి పెట్టుకుని ఉండండి. ఖచ్చితంగా మీకైతే ఏదో ఒక టైంలో ఓపెన్ అనేది అవుతుంది. మీరైతే వీలైతే మీకు నైట్ కనుక ఏదైనా సరే మెలకువ కనుక వచ్చినట్లయితే ఆ సమయంలో మీ యొక్క డేటా అనేది చెక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే నైట్ అనేది ఖచ్చితంగా ఓపెన్ అనేది అవుతుంది కాబట్టి ఈ యొక్క వెబ్సైట్ కి సంబంధించి ఇంకా డేటాబేస్ అలాగే దీనికి సంబంధించిన అన్ని రకాల ఆప్షన్ అనేది అందుబాటులోకి అయితే రాలేదు కాబట్టి జస్ట్ సైట్ మెయింటెనెన్స్ కూడా ఇంకా అందుబాటులోకి అయితే తీసుకురాలేదు కాబట్టి ఎక్కువ ఈ యొక్క డేటా అనేది రిట్రైవ్ అనేది అయితే చేయలేకపోతున్నారు. త్వరలోనే మనకు ఈ యొక్క వెబ్సైట్ లో పూర్తి స్థాయిలో అందుబాటులోకి అయితే వస్తుంది కాబట్టి అన్ని రకాల ఆప్షన్ అనేది మనకైతే వస్తాయి కాబట్టి త్వరలోనే డేటా అనేది అందుబాటులోకి అయితే రావడం జరుగుతుంది. మీరైతే ఒకసారి అయితే ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డేటా అనేది అందుబాటులోకి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే నాకైతే డేటా అనేది అయితే చూపించడం జరుగుతుంది. నా యొక్క అప్లికేషన్ అనేది అంటే గతంలో నాకు పేమెంట్ అనేది రైతు భరోసా ద్వారా వచ్చింది కాబట్టి నాకు అప్రూవల్ అనేది అయితే రావడం జరిగింది. ఇక్కడ స్టేటస్ లో విఐ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అనేది అయినట్లయితే చూపిస్తుంది. ఇక్కడ వెరిఫికేషన్ అనేది పెండింగ్ లో ఉన్న ఏదైనా సరే పెండింగ్ లో కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకైతే కంప్లీట్ అనేది అవుతుంది. మీరు ఒకసారి అయితే వెయిట్ చేయండి. ఇక్కడ ఆల్మోస్ట్ పాత డేటా మొత్తానికి సంబంధించి విఐఏ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అనేది చేసినట్లు ఈ యొక్క డేటా మొత్తాన్ని ప్రస్తుతం ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించిన వెబ్సైట్ కి అయితే లింక్ అయితే చేయడం జరిగింది. ఇది ప్రస్తుతానికి ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించి మనకు మొదటి విడతగా ఐదు వేల రూపాయలు ప్లస్ PM Kisan నుంచి రెండు వేల రూపాయలు టోటల్ గా ఏడు వేల రూపాయలు అనేది మనకు మొదటి విడత సాయం కింద మనకు వచ్చే నెలలో అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి ప్రతి రైతు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభించిన వెంటనే మీకు పూర్తి అప్డేట్ నేను మీకైతే తెలియజేస్తాను. అలాగే రైతులకు సంబంధించి తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ వివరాలకి ఎన్పీసీ అనేది అయి ఉందా లేదా, అయి ఉన్నట్లయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు డీబీటీ అనేది యాక్టివేషన్ లో ఉందా లేదా ఖచ్చితంగా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. డీబీటీ అనేది యాక్టివేషన్ లో కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ అనేది ఈజీగా పడడం జరుగుతుంది. ఏదైనా సరే మిస్టేక్స్ కనుక ఉండి మీకు డీబీటీ అనేది ఎనేబుల్ కనుక కాకపోయినట్లయితే పేమెంట్ అనేది మీకు వేసినా కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అయితే రాదు. దీనికి సంబంధించిన లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. డిస్క్రిప్షన్ లో అన్ని రకాల లింక్స్ అయితే ఒకసారి అయితే చెక్ చేయండి. ఇందులో ముఖ్యంగా viralvasu యూట్యూబ్ ఛానల్ కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు. ప్రతిరోజు తాజా అప్డేట్స్ నేను మీకైతే పోస్ట్ అయితే చేస్తూ ఉంటాను. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. తప్పనిసరిగా ఈ యొక్క వీడియోను లైక్ చేయండి. అలాగే తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.